ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం అక్టోబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. 6 ఆఫ్ బ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. 2 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. 7 ఆఫ్ పెంటికల్స్. కలిసి ఉంటే కలదు సుఖము అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈవేళ బాగుంది అంటే ఎప్పుడూ బాగుండదని కాదు, ఈవేళ బాగలేకపోతే ఎప్పుడూ బాగోదని కూడా కాదు. కలిమినేమో కావడి కుండలు అంటారు. కావడిలో కుండలు అటు ఇటు ఉంటే ఇప్పుడు పిల్లలు తెలియదు, పాతవాళ్ళు తెలుస్తుంది. కాబట్టి నీళ్ళ కావడి ఉంటే ఒక కర్ర అటు ఇటు 2 కుండలతో నీళ్లు తెచ్చుకునేవారు. కలిమి లేమి అంటే బాగున్నది బాగాలేదు రెండు సమానంగా బ్యాలెన్స్ అయ్యి లైఫ్ సాగుతూ ఉంటుంది. ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగా కాగా ఈ రకంగా మీ లైఫ్ ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు. మీ పని మీద, మీరు మాట్లాడే మాటల మీద అబ్జర్వేషన్ ఉంటుంది. నిర్లక్ష్యంగా ఉండద్దు. ప్రతి విషయం జాగ్రత్తగా చూసుకోండి. మనం అన్నది జరుగుతోంది కదా, మనం చెప్పింది విన్నారు కదా అని చెప్పి డామినేట్ చేసే ప్రయత్నం చేయొద్దు. వెన్నుపోటుకు గురయ్యే అవకాశము, మోసానికి గురయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకుపోతే అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తారు. రెండో వారంలో కొంచెం బాగుంటుంది, మొదటి వారం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. జాగ్రత్తగా చూసుకోండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నింటిలో కూడా అలర్ట్గా ఉండండి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present 4 of cups, future emperor. ఇదే చెప్తుంది. మీ పాస్ట్లో కొంత నిస్సారంగా కాలం గడిచినటువంటి స్థితి, పెద్దగా ఏ రకమైన మార్పులు ఏమీ లేకుండా ఏదో తిన్నామా ఉన్నామా అన్నట్టుగా. ప్రజెంట్లో మీరు నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా మంచి అవకాశాలు కోల్పోయే అవకాశం, మంచి అవకాశాలు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. అలాగే నిర్లక్ష్యం మూలంగా లేనిపోయిన సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం కూడా కనబడుతుంది. అతి విశ్వాసమా ఆత్మవిశ్వాసమా అంటే ఆత్మవిశ్వాసం మీరు పేరు పెట్టుకుంటే అతి విశ్వాసం ఎదురువాళ్ళు అనుకుంటారు. అలర్ట్గా ఉండండి. ఫ్యూచర్ కార్డులో కూడా జాగ్రత్తగా లేకపోతే సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం కనబడుతుంది. పెద్దవాళ్ళ చేత మాటలు పడటము, గౌరవం భంగము, వృత్తి ఉద్యోగ వ్యాపారాల సమస్యలు అనేకం ఉండే అవకాశం కనబడుతుంది. లైఫ్ని ఎంజాయ్ చేయాలని కూడా కరెక్టే, ఎంజాయ్మెంటే లైఫ్ కాదనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హ్యాంగ్డ్ మ్యాన్, సామాజికంగా ఏస్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా ఎవరినెవరు పట్టించుకోరు, మీరు ఎవరిని పట్టించుకోరు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ప్రశాంతంగా జీవితం సాగుతుంది. చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఉండవు. సామాజికంగా గుర్తింపు, గౌరవం వస్తుంది. మంచివాళ్ళు, సౌమ్యులు, మీకు తెలివితేటలు ఉన్నాయి, ఏ సమస్యను మీరు పరిష్కారం చేయగలుగుతారు. ఈ రకమైనటువంటి అనుకూల వాతావరణం అంతా కూడా సామాజికంగా మీకు కనబడుతుంది. చాలా బాగుంటుంది సామాజికంగా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
కింగ్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలే ఉండవు. ఉద్యోగులు కొన్ని మార్పులు చేసుకోవడం కోసం 2-3 అవకాశాలు వస్తాయి. మీ వర్క్ స్టైల్ కానీ మీ ప్రాజెక్ట్ కానీ మార్చుకునే అవకాశాలు కొన్ని వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకునే అవకాశం వస్తుంది. మీరు చేసిన వర్క్ని ఎంత వర్క్ చేసినా ఎంత చూపించుకునే అవకాశం వస్తుంది. దాన్ని వినియోగించుకోండి, లేకపోతే కొంచెం అవకాశాలు తగ్గుతాయి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 6 ఆఫ్ కప్స్ ప్రయత్నించండి. రిఫరెన్స్లో కానీ ఏదైనా ప్రయత్నం చేయండి. జాబ్ చేస్తే ఈ కన్సల్టెన్సీ ద్వారా వాటి ద్వారా చేస్తే దొరికే అవకాశం కనబడుతోంది. అయితే ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి మాత్రం చూడొద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలకి బాగుంటుంది. ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు, షేర్ మార్కెట్లు చేసేవాళ్ళు, కమిషన్ వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్ బాగానే ఉంటుంది. రావాల్సిన పెండింగ్ అమౌంట్స్ అనేవి వస్తాయి. ఏమైనా ఈ షేర్ మార్కెట్లో కానీ ఎవరికైనా సంతకం పెట్టిన ముందర వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టేస్తే ఆ డబ్బులు తిరిగి పొందే అవకాశాలు, ఇలాంటివి డబ్బులు ఆర్థికమైన లాభాలు కలిగే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్ సమస్య ఏమి ఉండదు, కానీ డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఏదో జరుగుతుందని భయం వెంటాడుతూ ఉంటుంది. ఏమీ జరగదు, కానీ ఓ తెలియని ప్రశ్న, ఫ్రస్ట్రేషను, ప్రెషర్లో ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సన్ చిన్న చిన్న విజయాలు పొంగిపోవద్దు. సపోర్ట్ ఉంటుంది. కుటుంబంలో కానీ ఉద్యోగంలో పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది. సర్కిల్ పెంచుకునే ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళతో పరిచయాలు, పెద్దవాళ్ళ సర్కిల్ పెంచుకునే ప్రయత్నం చేయండి. కొంచెం అనుకూలంగా ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెవిల్ కార్డు ఇంకా తీసుకోవాలి. హీరోఫాంట్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ పెంటికల్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ మగవారు ఈ ట్రాప్లో ఏంటని హనీ ట్రాప్స్ అంటాం కదా, ఇలాంటి వాటిల్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. గౌరవం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఉండి అన్నోన్ పర్సన్స్ నుంచి చాలా తెలిసిన వాళ్ళు ఫోన్ నుంచి వచ్చినా కానీ వీడియో కాల్స్ కెమెరా మీద వేలు పెట్టి కాల్ లిఫ్ట్ చేయండి. లేదా కాల్ కట్ చేసి కాల్ బ్యాక్ చేసి ఎందుకు చేస్తున్నా వీడియో కాల్ అని చెప్పి అడిగి, ఎవరు అని అడిగి మాట్లాడి, పొరపాటు నుంచి వచ్చిందా కాలు, కావాలని చేశారా, ట్రాప్ చేయడం కోసం చేశారా మనకు తెలియదు కదా. ఒకసారి పిల్లలు వీడియో కాల్స్ నొక్కుతుంటారు పొరపాటుని, చాలాసార్లు నాకు కూడా వస్తూ ఉంటాయి వీడియో కాల్స్ వస్తుంటే కట్ చేసి వెనక్కి కాల్ బ్యాక్ చేసి ఎందుకు వీడియో కాల్ చేసినట్టయితే లేదు పిల్లలు పొరపాటున చేశారండి అంటే పిల్లలు ఫోన్ ఇవ్వకండమ్మా అని చెప్తాం, ఫోన్ ఇవ్వద్దని చెప్పి చెప్తాం. మనం చేయగలిగింది అంతకంటే ఏం లేదు. అందువల్ల జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి, మోసపోకుండా చూసుకోండి. ముఖ్యంగా 5వ తారీఖు 15వ తారీఖు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడవారికి ఇబ్బంది ఏమి ఉండదు, చాలా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ కూర్చొని మాట్లాడుకుంటారు, ఇబ్బంది లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు.
సంతానపరంగా బాగానే ఉంటుంది. సంతానానికి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానం కూడా వృద్ధి కలుగుతుంది. గౌరవ మర్యాదలుగానే ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కొంచెం వాస్తవంలో ఉండాలి. నేల విడిచి సాము చేయకూడదు. మన ఇంట్లో మన ఫైనాన్షియల్ కెపాసిటీ ఎంత ఉంది, మనం ఎలా చదువుకోవాలి, ఏం చేయాలి, అదే ఆలోచన జాగ్రత్తగా ఉండాలి తప్ప నేల విడిచి సాము చేయకూడదు. ఇది ముఖ్యమైనటువంటి సూచన. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టెస్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. మూలా నక్షత్రం వాళ్ళకి అన్నీ ఉన్న అల్లు నోట్లే సేనన్నట్టుగా మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం ఉన్నా కానీ మీరు పట్టించుకోరు, నిర్లక్ష్యంగా ఉంటారు. అన్నీ బాగున్నాయి కదా అనుకుంటారు. అలా కాకుండా మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశము మీకు వదులుకోకుండా చూసుకోవాలి. డెవలప్మెంట్ రాకుండా మీరే కారణమవుతూ ఉంటారు. వాస్తవంలోకి వచ్చి జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అనవసరంగా సెలవులు పెట్టకుండా ఉద్యోగంలో. పూర్వాషాఢ వాళ్ళు మొహమాటం వదిలిపెట్టాలి. మీరు చేసిన పని మీకున్న తెలివి చూపించాలి బయటికి. అడగాలి, నోరు తెరిచి అడగాలి, మొహమాటం వదలాలి. అడగంది అమ్మనే పెడత సామెత ఉంది. అందువల్ల అడగాలి, నాకు ఇది కావాలి అని అడగాలి. ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ ఏదైనా కానీ మొహమాటం వదిలిపెట్టాలి. ఉత్తరాషాఢ వాళ్ళకి న్యాయంగా మీకు రావాల్సింది మీకు అడవిలో పడుకునే మీకు వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ రూల్స్ లాజిక్లు మాట్లాడి గొడవలు పెట్టుకోవద్దు. డామినేషన్ చేసి ఎదుటి వాళ్ళతో గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేయాలి? మూలవాడు ఏం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్. శరభేశ్వరుని ఆరాధన చేయండి, లేదా వీరభద్రుడిని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ జపం చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ వ్యాండ్స్. మీరు ఏది చేయలేరు ప్రత్యేకంగా. ఇంకో కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ప్రత్యేకంగా చేయలేరు. భేతాళ రుద్రుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ జపం చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ సోర్స్. నవగ్రహాన్ని ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ చేయండి. నవగ్రహాలు హోమం చేయించుకోండి. ఈ పరిహారాలు రెండు దగ్గర జరుగుతాయి. లైఫ్ డైలీ కాస్ట్ వస్తుంది. అదే రోజు చండీ హోమం కూడా జరుగుతుంది. చండీ అమ్మ దర్శనం చేసుకోండి. సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.